Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం గులాబీ పువ్వులు వేసుకున్నామండి. ఎంత సింపుల్గా వేసుకున్నారో అండి, చాలా బాగున్నాయండి. నేనైతే ఎప్పుడు వేయలేదు, ఇదే మొదటిసారి అండి, ఫస్ట్ సారి వేసుకున్నాం. చూడండి ఎంత కరకరలాడుతున్నాయో, ఎంత బాగున్నాయో చూసారా. ఇలాగైనా వేసుకొని మనం డబ్బాలు వేసుకొని పిల్లలు కూడా వేయొచ్చండి, చాలా బాగా వస్తాయండి. నేను ఇదే ఫస్ట్ సారి వేసుకున్నానండి. అలాగే కొద్దిగా పిండి మిగిలితే నేను గులాబీ పువ్వు గుత్తి ములగలేదండి, అందుకే నేను ఇలా పొంగడాలండి, పొంగడాలు వేసుకున్నా. ఇలా కూడా వేసుకోవచ్చండి, పిల్లలకి వేయొచ్చు. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతాయండి ఈ గులాబీ పువ్వులు అయితే. సింపుల్గా చేసుకున్నామండి మనం, బాగా చూడండి. Thank you అండి. మనం ఒక గిన్నె తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు మనం ఇందులో ఒక కప్పు అండి, ఈ కప్పుతో ఒక కప్పు నేను మైదా వేసుకుంటున్నానండి ఇప్పుడు. అలాగే ఒక కప్పు బియ్యం పిండి అండి, మనం బియ్యం పిండి వేసుకోవాలి ఇందులోనే. అలాగే 2 స్పూన్ల మనం కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి, ఇది కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు అలాగే ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం ఈ కప్పుతోనే బియ్యం పిండి, ఈ కప్పుతోనే మైదా తీసుకున్నాం కదండి. అలాగే మనం నిండాగా మనం బెల్లం తీసుకోవాలండి. ఈ బెల్లాన్ని మనం ఇందులోనే వేసుకోవాలి. మనకు తీపి ఎక్కువ కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చండి. నేను కప్పు నిండా వేసుకుంటున్నాను. ఇప్పుడు చిటికెడు అయితే సాల్ట్ వేసుకోవాలి. మనం చెంచాతో బాగా కలిపేసుకోవాలండి అంతటిని. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఒకసారి వేయకుండా మనం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి మనం. నేనైతే ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నానండి. గ్లాస్తో గ్లాస్ నీళ్ళు పట్టాయి. ఎందుకంటే మనం బెల్లం వేసాం కదండి, బెల్లం అయితే మనకు బాగా కరుగుతుంది. ఇలాగే మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు పెట్టుకోవాలండి. అప్పుడప్పుడు మనం కలుపుకుంటూ ఉండాలి, బెల్లం బాగా కరుగుతుంది. మనం గులాబీ పువ్వు బ్యాటర్ని అయితే మనం దీంట్లో వేసుకోవాలండి. మనకు ఇలాగ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ గుత్తిని ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం దీంట్లోకి ఇలా ముంచాలండి. మనం నిండా ఏం ముంచకూడదు, ఫుల్గా ఇలాగైతే చాలండి. ఇప్పుడు తీసి మనం ఇలాగ వేసేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత మనం ఇది పక్కన ఇలా పెట్టుకోవాలండి గులాబీ పువ్వు గుత్తే. ఇప్పుడు చూడండి, ఇదైతే మనకు కాలింది, తీసేసుకుందాం. ఇలాగే తీసుకోవాలి. తీసుకొని ప్లేట్లు వేసుకుందాం. ఇంకోటి వేద్దాం.
ఇలాగే మనం చేసుకోవాలండి. అదే వచ్చేస్తుందండి. మనం గిన్నె అంటుకుంటే ఇలాగ అంటుకుంటే మనకు ఇలాగ ఏదో ఒకటి తీసుకొని ఇలా తీసుకోవాలండి. మనకు వచ్చేస్తుంది, ఏం లేదు. కొత్తది ఉంటే ఇలా కొద్దిగా అంటుకుంటుందండి. మనకు వచ్చేసింది. ఇలాగే తీసుకోవాలండి. మనకు వేడిగా ఉంది అండి. అన్నీ వేసేసుకున్నామండి గులాబీ పువ్వులు అయితే మనం. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.